Telangana Jagruthi నీళ్లు నిజాలు పేరిట ఈరోజు నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ సమావేశంకి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పటి వరకు మనం చాలా అంశాలు చర్చించుకున్నాం, చాలా అంశాలు మాట్లాడుకున్నాం. ఎవరు మాట్లాడని, ఎవరు కవర్ చేయని కొన్ని అంశాలు మాత్రమే నేను మీ ముందు తీసుకురాబోతున్నా. మనం అంటే ఒక భావదారిద్ర్యంలో ఉన్నాం. మన పాలకులు, మన దగ్గర ఉన్న మేధావులు, మన ప్రజలకేమో అవగాహన లేమి ఉన్నది. ఇప్పుడు మనం బనకచర్ల ఒక link project, Polavaram Banakacherla link project గురించి మనం మాట్లాడుకున్నాం. ఒక్క ఎకరం కొత్త ఆయకట్లేదు, ఒక్క ఎకరం కొత్త ఆయకట్లేదు, లక్ష కోట్లతోని ఆ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. మనం తొంభై మూడు వేల కోట్లు పెట్టి తొంభై పంతొమ్మిది లక్ష అరవై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే కాళేశ్వరం మొదలు పెడితే దాని మీద అనేక రకమైన ఆరోపణలు. ఇంకొకటి చెప్తారు మన దగ్గర ఉన్న పెద్దోళ్ళు, అసలు ఈ స్టెబిలైజేషన్ ఏంది, ఇది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం. ఒక ప్రాజెక్టులో ఉన్న ఆయకట్టుకు ఇంకో ప్రాజెక్టు నుంచి నీళ్ళు వచ్చుడు నీళ్ళు ఇచ్చుడు ఏంది, ఇదో విచిత్రం అని మనోళ్ళు మాట్లాడతారు. మనోళ్ళు ఎవ్వరు ఈ అంశం మాట్లాడలేదు కాబట్టి నేను ఈ అంశం తీసుకున్నా. ఒక్క బనకచర్ల ప్రాజెక్టే కాదు, వాళ్ళకు తుంగభద్ర నుంచి వెళ్ళి సుంకేసుల మీదుగా కేసీ కెనాల్ అని పోతుంది, కర్నూలు కడప కెనాల్. దాన్ని మల్యాల దగ్గర ఒక లిఫ్ట్ పెట్టి హెచ్ఎన్ఎస్ఎస్ అని దాంతో లింక్ చేసుకున్నారు. పోతిరెడ్డిపాడుకు పదిహేను వందల క్యూసెక్లకు అవకాశం ఇస్తే పదకొండు వేల ఐదు వందల క్యూసెక్లకు వెంట్లు పెట్టుకున్నారు. తర్వాత నలభై నాలుగు వేలకు పెంచారు, దాన్ని ఇప్పుడు ఎనభై వేలు చేస్తున్నారు. దానికి అదనంగా మూడు టీఎంసీలు తీసుకుపోయేటట్టు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పట్టిండ్రు. అంతే, ఇదంతా ఒక బ్యాకప్ సిస్టమ్. రాయలసీమలో మూడు వందల ఇరవై ఆరు టీఎంసీల కెపాసిటీతోని వాళ్ళు రిజర్వాయర్లు కట్టుకున్నారు. అందులో కొన్ని ఆర్టిఫిషియల్ రిజర్వాయర్లు ఉన్నాయి. ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ అంటే అక్కడ ఏం నది ఉండదు, వాటినే కట్టుకున్నారు. మనం ఒక యాభై టీఎంసీలతో ఒక మల్లన్న సాగర్ అని హైదరాబాద్కు బాగా అంటే రేపు ఇండస్ట్రీస్ అవసరాలు ఉంటాయి, తాగునీళ్ళు ఉంటాయి అని మనం ఒక ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ కడితే దాంతో భూకంపాలు వస్తాయని, ఇంకేమో వస్తాయని రకరకాలుగా ప్రచారం జరిగింది ఇక్కడ. కానీ ఇప్పుడు ఏం చేస్తుండు, ఇంతకుముందు బొల్లాపల్లి రిజర్వాయర్, ఇప్పుడు ఈ బనకచర్ల లింక్లో జగన్ దాన్ని రెండు వందల టీఎంసీలకు ప్రపోజ్ చేస్తే వీళ్ళు ఒక నూట యాభై టీఎంసీలకు తగ్గించుకున్నారు. దాన్ని వాళ్ళు తగ్గిస్తలేరు, ఇక్కడ తగ్గిస్తలేరు. అది ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు కాదు, లక్ష ఇరవై వేల కోట్ల ప్రాజెక్టు. అప్పుడే దానికి రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ స్కీమ్ అని ఒక ఎస్పీవి, ఒక కార్పొరేషన్ పెట్టిండ్రు లోన్లు తెచ్చుకోవడానికి. లోన్లు తెచ్చుకోవడానికి ఒక ఎస్పీవి కార్పొరేషన్ పెట్టిండ్రు. ఇప్పుడు లోన్లు తెచ్చుకుంటారు, ఆ ప్రాజెక్టు కట్టుకుంటారు. మనం అంటే ఇప్పుడు పోతిరెడ్డిపాడుతో మనకున్న అనుభవాలను చూస్తే మనం ఆ ప్రాజెక్టును ఆపలేకపోతాం కావచ్చు, కానీ దాన్ని ప్రతి స్టాట్యూటరీ బాడీలో, ప్రతి స్టాట్యూటరీ కమిటీలో దాన్ని మనం ఎండగట్టాలి. ఒక ఇరిగేషన్ జర్నలిస్ట్గా ఆంధ్రప్రదేశ్ పాలకులకు, తెలంగాణ పాలకులకు, మన దగ్గర మేధావులకు, ఆంధ్ర మేధావులకు మధ్య చాలా వేరియేషన్ ఉంది. నేను చాలా సంవత్సరాల నుంచి ఆ ఇరిగేషన్ మీద అంటే స్టడీ చేస్తున్నా, రాస్తున్నా, కొన్ని వందల స్టోరీలు రాసిన నేను. తెలంగాణ జరుగుతున్న అన్యాయం మీద రాసిన, తెలంగాణ ప్రాజెక్టుల నిర్లక్ష్యం మీద రాసిన. అయితే మొత్తంగా ఒక ఒక ఇప్పుడు వాళ్ళు రాయలసీమ లిఫ్ట్ చేపట్టినారు ఓ నాలుగు వేలు ఐదు వేల కోట్లతోని. ఒక్క ఎకరం కొత్త ఆయకట్లేదు, ఐదు వేల కోట్లతో ప్రాజెక్ట్ చేసినారు. మనము కింద మీద మహారాష్ట్ర నుంచి నీళ్లు రావేమో అని రెండు వేల కోట్లు పెట్టి ఎస్ఆర్ఎస్ పునర్జీవం కట్టుకున్నాం. ఇది వృధా, ఇది దండుగా అని అందరు చెప్తారు. వాళ్ళు ఐదు వేల కోట్లు పెట్టి ఆల్రెడీ ఉన్న ఆయకట్టుకు దానికి అసలు ఎలా ఉన్న ఆయకట్టుకు దానికి ఎలాంటి రక్షణలు లేవు, వాళ్ళకి ఎలాంటి ట్రిబ్యునల్ కేటాయింపులు లేవు. పెన్నా బేసిన్ నీళ్ళు కొంట మూడు వందల ఇరవై ఆరు టీఎంసీలు రిజర్వాయర్లు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఒక నూట యాభై టీఎంసీలు రిజర్వాయర్ కడుతున్నారు లక్ష ఇరవై వేల కోట్లతోటి. ఇప్పుడు ఇంకొకటి చెప్పాలి, కృష్ణా డెల్టా ఉంటుంది. కృష్ణా డెల్టాకు ఒక బ్యాజక్ బ్యాకప్ ప్రాజెక్ట్ కట్టుకున్నారు పులిచింతల. అంటే ప్రకాశం బ్యారేజీలు నీళ్ళు లేకపోతే పులిచింతలకే నీళ్ళు ఇస్తారు. దానికే ఆ కృష్ణా డెల్టాకే ఆల్రెడీ పట్టిసీమ పోలవరం రైట్ కెనాల్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు అదే పోలవరం రైట్ కెనాల్ని ఒక నాలుగు టీఎంసీలు పోయేటట్టు భారీగా విస్తరించుకొని దాన్ని తీసుకుపోతున్నారు. అక్కడి నుంచి రెండు వందల టీఎంసీలు డైవర్ట్ చేస్తున్నారు. మనం కింద నీళ్లు పోతున్నాయి, అవి మనవి కావు. శబరిలో వచ్చే నీళ్ళన్నీ ఎత్తుకపోతున్నారు వాళ్ళు. ఒక ఐదు వందల యాభై టీఎంసీ నీళ్లు ఉన్నాయి శబరిలో. ఆ ఐదు వందల యాభై టీఎంసీలు ఎత్తుకపోయడానికి వాళ్ళు ఒక ప్రణాళిక రచించుకున్నారు. ఆ ప్రణాళికను మనం అడ్డుకోవాలి. మనం అక్కడ రెండు వందల టీఎంసీలను మనం సప్లిమెంట్ చేయాలి. మనకు నాగార్జున సాగర్కి ఎగువన మనకు కృష్ణాలో నికర జలాలు ఆల్రెడీ బచావత్ ఒక ఎనభై టీఎంసీలకి ఒక ఆల్రెడీ అవార్డు ఉంది. దాన్ని మనం ఏం చేయాలి, ఇప్పుడు వాళ్ళు మళ్లించే క్వాంటమ్ ఆఫ్ వాటర్ ఆ రెండు వందల టీఎంసీలకు సమానంగా ఎగువ రాష్ట్రాలు, మనం ఒక్కలమే కాదు, మనతో పాటు కర్ణాటకకు, మహారాష్ట్రకు వాళ్ళు మనకి ఎన్ని కాళ్ళ కట్టెలు పెట్టినా కానీ వాళ్ళకు కొన్ని నీళ్ళు దక్కుతాయి. అందులో వీళ్ళు మళ్లించే నీళ్ళలో వాళ్ళకు కొన్ని నీళ్ళు దక్కుతాయి. అట్లనే రేపు గోదావరి ట్రిబ్యునల్ కూడా రాబోతుంది. గోదావరి ట్రిబ్యునల్ వచ్చినప్పుడు వాళ్ళు పోలవరం రైట్ కెనాలే కాదు, పోలవరం లెఫ్ట్ కెనాల్, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని అక్కడ వైజాగ్కి నీటి భద్రతతో పాటు అనేక ఇండస్ట్రీస్ తేవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుండ్రు. మొత్తంగా పోలవరం ప్రాజెక్టు నుంచి వెళ్ళి విపరీతమైన నీటి వినియోగానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మనమేమో మన ఎండిపోయిన పొలాలకు మనం ప్రాజెక్టులు కట్టుకుంటే వీటి మీద మనోళ్ళే గ్రీన్ ట్రిబ్యునల్కి పోతారు, మనోళ్ళే సుప్రీంకోర్టుకు పోతారు, మనోళ్ళే హైకోర్టుకు పోతారు, మనోళ్ళే కేంద్రానికి కంప్లైంట్లు చేస్తారు, మనోళ్ళే కాళ్ళ కట్టెలు పెడతారు. ఇక్కడ ఏ ఒక్క ప్రాజెక్టును జగన్ చేపట్టిన ఏ ఒక్క ప్రాజెక్టును చంద్రబాబు పట్టుకోలే, చంద్రబాబు చేపట్టిన ప్రాజెక్టు వ్యతిరేకంగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడలే. కానీ మనం తెలంగాణలో మన గొంతు తడుపుకోవడానికి, మనం నీళ్లు తాగడానికి నిజంగా చెప్తున్నా, కాళేశ్వరాన్ని దాని బ్యూటీని మనం ఉపయోగించుకుంటే ఈ నల్గొండ ప్యూర్ ఫ్లోరోసిస్ సమస్యకి మనం శాశ్వత పరిష్కారం చూపించవచ్చు. మనం ఇంకా ఎఫెక్టివ్గా కాళేశ్వరం వాడుకుంటే ఈ బస్వాపూర్ నుంచి నేషనల్ హైవే ఆ రైల్వే ట్రాక్ దాటిచ్చేసి మూసిలో పడేయచ్చు డైరెక్ట్ తీసుకుపోయి గోదావరి నీళ్ళను. ఇట్లా ఇక్కడ షామీర్ లేక్, షామీర్పేట లేక్ నుంచి పట్టుకొచ్చి ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి ఈ జంట జలాశయాల నుంచి పట్టుకొచ్చి ఈ పైన వేయచ్చు. ఇప్పుడు వీళ్ళు ఇది ఆల్రెడీ మల్లన్న సాగర్ నుంచి ఏడు వేల కోట్లు పెట్టి చేస్తా అని చెప్తున్నారు. కింద కూడా వాడుకునే అవకాశం ఉంది. ఒక తాగునీళ్ళు ఇస్తేనే ఫ్లోరోసిస్ పోదు, మనం సాగునీళ్ళు కూడా ఇవ్వాలి. ఆ నీళ్లు కొన్ని ఏళ్ళ పాటు భూమిలో ఇంకాలే, అట్లా అప్పుడే ఫ్లోరోసిస్ పోతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా తెలంగాణకు జీవధార, దాన్ని వాడుకోవడానికి రకరకాల అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏపీలో వాళ్ళు వాళ్ళకు హక్కులే నీళ్ళను వాడుకోవడానికి అవి వరద జలాలని చెప్పి వాళ్ళు హక్కుల కోసం త-, తనలాడుతున్నారు, కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టుకుంటున్నారు. మనం ఉన్న ప్రాజెక్టులను ఏడాది నుంచి ఎండబెట్టినాం. ఒకటే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. కాళేశ్వరం ప్రాజెక్టుతో ఏమొచ్చింది అంటే, మా ఊరు కాకతీయ కెనాల్కు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మా ఊరు మీద కాకతీయ కెనాల్ ఉంటుంది. నేను ఎన్నడూ చూడలే యాసంగిలా కాకతీయ కెనాల్ ఆగకుండా పోడు. ఒక వంద నుంచి నూట పది రోజులు అంటే ఎప్పుడు డిసెంబర్ నుంచి వెళ్ళి మార్చ్ ఎండింగ్ వరకు కాకతీయ కెనాల్ ఆగకుండా పారింది. అందుకే కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేటకు నీళ్ళు వచ్చినాయి. ఆ సోయి వీళ్ళకు మిస్ అయింది కాబట్టి నిరుడు యాసంగి మూడు లక్షల ఎకరాల పంట ఎండిపోయింది ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూలో. ఇప్పటికైనా ఉన్న వాటిని అంటే ఎక్కడెక్కడైతే ల్యాప్సెస్ ఉన్నాయో నిజంగానే మేడిగడ్డలో చిన్న కొంత లోపం ఉంది, దాన్ని సరిదిద్దుకోవచ్చు, సవరించుకోలేని లోపం కాదు, అదేం పుట్టకపోయే ప్రాజెక్టు కాదు. ఇప్పటికైనా భేషజాలు మాని తెలంగాణ నీటి హక్కుల కోసం అందరూ ఒక్కటి కావాలి. మన ప్రాజెక్టులకు వ్యతిరేకంగా దయచేసి ఎవరూ వ్యతిరేకంగా మాట్లాడద్దు. మన హక్కుల సాధన కోసం మనం అందరం కలిసి గొంతెత్తితే తప్ప కృష్ణా గోదావరి జలాలలో మనం హక్కులు సాధించలేం. అప్పటి వరకు మీ అందరితోటి నేను ఇప్పటి వరకు, మొన్నటి వరకు, రేపటి నుంచి కూడా రాస్తూనే ఉంటా, రాయకుండా లేను. నేను జర్నలిస్ట్గానే ఉన్నా, ప్రొఫెషనల్ జర్నలిస్ట్గానే ఉన్నా. రేపు Telangana Jagruthitoni నేను ఎక్కడికైనా కలిసి వస్తా, ఎంత దూరమైనా వచ్చి మీతో పాటు కలిసి పనిచేస్తా. Thank you అక్క, thank you very much.